మిత్రులారా, చాలా ఆలస్యమైంది ఇప్పటికే. నిజంగానే సత్యనారాయణ గారు మాట్లాడుతూ, అదేవిధంగా మెర్సీ కూడా మాట్లాడుతూ, విజయభారతి గారుని మనం సరిగ్గా చదవలేదేమో, వాళ్ళ మాటలను విన్న తర్వాత నాకు అనిపించింది ఏమంటే, బహుశా సరిగ్గా మనం చదవలేదేమో. అంటే మతం గురించి కానీ లేకపోతే ఇంకొకటి కానీ కవిత్వం రాస్తారనే సంగతి కూడా మనకు తెలిసేటువంటి అవకాశం లేదు. అట్లాగే సంగిశెట్టి శ్రీనివాస్ గారు కూడా మాట్లాడుకుంటూ సమగ్రమైన చరిత్ర, నేను అనుకుంటున్నాను సమగ్రమైన చరిత్ర చరిత్రలో ఉండదు. చరిత్ర ఎప్పటికప్పుడు సమగ్రతను సంతరించుకుంటూ పోతుంటుంది. కొత్త విషయాలని తవ్వి తీయడం ద్వారా, తర్కించుకోవడం ద్వారా, సరి చేసుకోవడం ద్వారా చరిత్ర తనను తాను నిర్మించుకుంటూ పోతుంటుంది తప్ప ఈ రోజుకు చరిత్ర మొత్తం సమగ్రంగా రాశామని ఎవరు అనుకోవడానికి వీలు లేదు. అయినప్పటికీ కూడా నిజంగా కూడా మనకి దళిత చరిత్ర అనేటువంటిది కానీ, సాహిత్యం అనేటువంటిది కానీ, ఇదంతా ఎట్లా వచ్చింది అనేటువంటి మూలాల్లోకి పోవాల్సినటువంటి అవసరం ఉన్నది. నిజానికి దాని మీద మళ్ళీ కూడా మనం మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. మనం ఇప్పటి వరకు చూస్తున్న, పోగు చేసిన, పుస్తకాల్లో వేసినటువంటి సాహిత్యం అంతా ఒక తక్షణ స్పందన, ప్రతిస్పందన రూపంలో వచ్చినటువంటి ఒక రియాక్షనరీ ఇదిగా వచ్చినటువంటిది తప్ప ఏదో మునుల్లాగా ఋషుల్లాగా తపస్సు చేసి కూర్చొని పోగు చేసినటువంటిది కాదు. మనకు మన జీవితం మొదలైందే ఎనభై తర్వాత. ఎనభైల కంటే ముందు మనం వివిధ రూపాలలో, వివిధ అస్తిత్వాలలో, వివిధ ఇదిలలో ఉన్నాము. మనం మనలాగా నిలబడి మాట్లాడుకోవడం అనేటువంటిది ఇంకా కొంతమంది అయితే ఎనభైలో చాలామంది మాట్లాడినప్పటికీ ఇంకా నిజంగానే నిలబడి మాట్లాడుకోవడం అనేది రెండు వేల సంవత్సరం తర్వాత మాత్రమే మొదలైనటువంటిది. ఇంకా చాలామంది మాట్లాడుకోలేనటువంటి దశలోనే ఉన్నటువంటి ఇది ఉన్నారు. మనం మొత్తం చూసుకుంటే కూడా దళిత ఉద్యమ నిర్మాణం అనేటువంటిది యావత్తు కూడా అరవై ఎనిమిది డెబ్బై నుంచి మొదలైనప్పటికీ కూడా ఒక అంబేద్కర్ సంఘాల రూపంలోనో, అంబేద్కర్ అభిమానుల రూపంలోనో, అంబేద్కర్ వారసత్వం రూపంలోనో కొంతవరకు నడిచింది. కానీ అసలు సిసలు యుద్ధం అనేటువంటిది, నిలబడి కొట్లాడడం అనేటువంటిది మనం కారంచేడు నీరుకొండ, కా కారంచేడు పదిరికుప్పం నీరుకొండ ఏవైతే చెప్పుకుంటూ వస్తున్నామో, చుండూరు లాంటి సంఘటనలు, అక్కడి నుంచి స్వతంత్రంగా దళిత ఉద్యమం అనేటువంటిది మొదలై మాట్లాడుకుంటూ వచ్చింది. ఈ మాట్లాడుకోవడంలో అప్పటి వరకు ఉన్నటువంటి అందరికీ కూడా చావు బతుకులే తక్షణ సమస్య అయింది తప్ప చరిత్ర మూలాల్లోకి వెళ్ళడం అనేటువంటిది మనం చేయలేకపోయినాం. ఇప్పుడిప్పుడు నిజంగా కూడా మన మన సాహిత్యం, ఈ ప్రతిఘటన సాహిత్యాన్ని అయినా సరే, లేదా ఈ అస్తిత్వ వలపోతనైనా సరే చాలా బ్రహ్మాండంగా పకడ్బందీగా మెయిన్ స్ట్రీమ్లోకి, ముఖ్యంగా ఇంగ్లీష్లోకి తీసుకొస్తున్న వాళ్ళలో సత్యనారాయణ గారితో పాటు ఇందాక వారు చెప్పిన ఇద్దరు ముగ్గురు మిత్రులు అద్భుతమైనటువంటి కృషి చేస్తున్నారు. ఈ కృషి కొనసాగుతుంటుంది. అదేవిధంగా తెలుగు సాహిత్యంలో కూడా సంగిశెట్టి అయి ఉండొచ్చు, లేదా కె శ్రీనివాస్ గారు అయి ఉండొచ్చు, ఇట్లా చాలామంది. అయితే ఇక్కడ చాలామంది ఆ పరిమితి ఏమిటి అని అంటే, మనం ఎంతసేపు జీవిత చరిత్రలు, వాటికి సంబంధించిన సక్సెస్ స్టోరీస్, వాళ్ళు సాధించినటువంటి విజయాలు, నిజానికి అవి కూడా కొన్నిసార్లు చరిత్రకి ఒక ఆలంబనగా లేదా చరిత్రకు ఒక పునాది రాళ్ళుగా ఉపయోగపడతాయి. కానీ అవి మాత్రమే చరిత్ర అయితే కావు. కాబట్టి విజయభారతి గారు మనం మళ్ళీ ఒకసారి వెనక్కి వెళ్ళి, అంటే నిజంగానే అది అందరికీ ఉన్నటువంటి అభిప్రాయం, దళితుల మీద జరిగినటువంటి దాడుల మీద స్పందించినంతగా కనిపించని గాయాల గురించి, కనిపించని దాడుల గురించి మనం పెద్దగా ఆలోచించం మనము. కానీ ఇప్పుడు ఈ ఈ చివరి పేజీలో ఉన్న రచనలు కనుక ఒకసారి చూసినట్టయితే పంతొమ్మిది రచనలలో దాదాపు పదహారు రచనలు పౌరాణిక ఇతిహాసాలను పునర్విమర్శించి పునరావిష్కరించినటువంటి రచనలే. మనకి అంబేద్కర్లో కొన్ని వేల లక్షల పేజీలు రాసిన అంబేద్కరు అనేక గ్రంథాలు, అనేక ఆయన ప్రతి మాట పుస్తకమైనటువంటి అంబేద్కర్లో కూడా ఆయన ఒకటి రెండు పుస్తకాలు, ముఖ్యంగా రిడిల్స్ ఆఫ్ హిందూయిజం, ఆ తర్వాత కొన్ని లేటర్ స్టేజ్లో అది కూడా, ఎందుకంటే ఆయనకు తీరిక లేదు, వీటన్నిటి గురించి ఆలోచించేంత ఇది లేదు, ప్రతిరోజు పోరాటమే, ప్రతిరోజు యుద్ధమే. కాబట్టి అనేక పుస్తకాలు అనేక కోణాల్లోంచి సామాజిక, ఆర్థిక, రాజకీయ, ఫిలసాఫికల్ అంశాలు రాసినప్పటికీ తీవ్రమైన విమర్శ అనేటువంటిది అది సనాతన ధర్మం మీద అయి ఉండొచ్చు, లేకపోతే హైందవ ధర్మం మీద అయి ఉండొచ్చు, చేసింది ఆయన riddles of Hinduism, riddles of Rama and Krishna, ఇట్లా అనేక పురాణ ఇతిహాసాలని ఆయన ఉల్లేఖించడం జరిగింది. అట్లా మీరు ఒకసారి అమ్మగారి రైటింగ్స్ కూడా చూసినట్టయితే సత్యహరిశ్చంద్రుడు, షట్చక్రవర్తులు, రామాయణ మునులు, పురాణాలు మరోచూపు, నరమేధాలు వియోగాలు, ఇతిహా ఇతిహాసాలు, మహాభారతం, అదేవిధంగా దశావతారాలు, భారతీయ సాహిత్య నిర్మాతలు, అఫ్కోర్స్ ఇప్పుడు మనం చూసుకుంటున్న దానిలో కూడా కొంత భాగంగా ఉంది, ఇతిహాసాలు, రామకథ, ఇటువంటి అనేక అంశాలలో ఆమె గత పది సంవత్సరాలుగా, పది కంటే ఎక్కువ సంవత్సరాలు, రెండు వేల రెండు రెండు వేల ఒకటి అంటే ఇరవై ఐదు సంవత్సరాలుగా ఇవాళ జడలు విచ్చుకొని కరాల నృత్యం చేస్తున్నటువంటి సనాతన ధర్మం మీద చాలా సాఫ్ట్గా తనదైనటువంటి శైలిలో ఒక తీవ్రమైనటువంటి విమర్శ, సాఫ్ట్గా అయినప్పటికీ తీవ్రమైనటువంటి విమర్శ వీటి ద్వారా పెట్టింది. వారి గొప్పతనం ఏమిటంటే, వారి వారి ఇవన్నీ చదువుతున్నప్పుడు మనకు ఇటువంటి భావన ఎందుకు కలిగించారు అని చెప్పడం మొదటి. రాముడు దేవుడు అనే భావన ఎందుకు తీసుకొచ్చారు? హరిశ్చంద్రుడు అబద్ధాలు ఆడని వాడనే భావన ఎందుకు తీసుకొచ్చారు? మహాభారతంలో ఉన్నటువంటి ఒక్కొక్క పాత్ర ఆ రూపంలో ఆ రకంగా ఎందుకున్నది అంటే ఒక దాన్ని పూర్తిగా రీడిఫైన్ చేసి రీనరేట్ చేసేటువంటి పద్ధతి చేశారు. అలాగే చాలా పెద్ద మంచి పుస్తకం రా రామాయణం రామకథ అనేటువంటి పుస్తకాన్ని కూడా, అంటే ప్రజలకు అర్థమైనటువంటి దేవుళ్ళని సనాతన ధర్మం ప్రకారం, హైందవ ఆచారాల ప్రకారం అర్థమైనటువంటి దేవుళ్ళని వాళ్ళను తృణీకరించకుండానే వాళ్ళను వేరే రూపంలో అన్వయించి చెప్పడం అనేటువంటిది నిజానికి అది చాలా ఒక గొప్ప ప్రయోగం అని నేను భావిస్తా ఉన్నాను. ఎందుకంటే నిజంగానే ఆమె కూడా ఇది ఒక పుక్కిటి పురాణము, వీళ్ళు దేవతలు కాదు దయ్యాలు, వీళ్ళు దేవతలు కాదు భూతాలు, లేదు వీళ్ళు ఇది అని కరాఖండిగా రంగనాయకమ్మలాగా చెప్పుంటే ఆమె కూడా ఒక గ్రంథంతో మహా రచయిత్రి అయినట్టుగా విజయభారతి గారి వైపు కూడా ప్రపంచమంతా రెండు వేల రెండులోనే చూసేటువంటి. కానీ విజయభారతి గారు తన మూత్రి ఇందాక ఎవరు చెప్పారు, వారి స్వభావరీత్యా వారు ఏ రకంగా ఒక విషయాన్ని చెప్పాలో అంతే పద్ధతిలో, అదే ధోరణిలో, అదే పద్ధతిలో చెప్పుకుంటూ వచ్చారు. నిజంగా కూడా ఇరవై సంవత్సరాల నుంచి ఆమె రచనలను మనం సరిగ్గా చదవకపోవడం వల్ల, మనం సరిగ్గా గుర్తించకపోవడం వల్ల మనం ఆమెని పూర్తిగా అర్థం చేసుకోలేదేమో అని నేను అనుకుంటున్నాను. ఆమెకు రావాల్సినటువంటి పేరు కూడా రాలేదేమో అని కూడా నేను అనుకుంటున్నాను. ఇప్పటివరకు ఎట్లాగైతే చిత్తు కాగితాల మీద కవితలు రాసుకొని డేట్, ఒక ప్లాన్డ్ రైటర్ అయితే చాలామంది కవులు ఎక్కడ రాశారు, ఎప్పుడు రాశారు, ఎందుకు రాశారు కూడా రాసుకుంటారు కింద, మళ్ళీ అది ఒక కవిత అంత పెద్దగా రాస్తుంటారు. అటువంటిది ఆమె ఎక్కడ కనపడితే అక్కడ రాసుకుంటూ పోయినారు. ఆమె బాధ, ఆమె వేదన, ఆమెకు వచ్చినటువంటి ప్రతి ప్రతి సంకల్పిత చర్యని ఆమె అక్కడ రాసుకుంటూ పోయినారు. ఆమె కవిగా కావాలని రాయలేదు, అవి ఆమె వేదనని ప్రతి ప్రజెంట్ చేసుకుంటూ పోయినారు. అది నిజంగానే వీళ్ళు చదువుతున్నప్పుడు, వాళ్ళు ఇది చేస్తున్నప్పుడు, ఆ కవిత్వాన్ని చెప్తున్నప్పుడు నిజంగా కూడా అంత అంత దుఃఖం, అంత బాధ లేదా అంత ప్రతిఘటన ఆమెలో ఉందనిపిస్తుంది. సరిగ్గా కూడా నేను అమ్మగారి ఈ పురాణ ఇతిహాసాలకు సంబంధించినవి, ఈ దేవతల రహస్యాలకు సంబంధించినవి చదువుతున్నప్పుడు నిజంగా కూడా వాటిని పూర్తి స్థాయిలో విశ్లేషించాల్సినటువంటి అవసరం ఉన్నది. ఎందుకంటే మనం ఎంతసేపు ఒక ఏమంటాం మాటలతో యుద్ధాలు చేసేటువంటి దశకు వచ్చేసినాం. ముఖ్యంగా సనాతన ధర్మం మీద మనం చేస్తున్నటువంటి పని అంతా కూడా ఫేస్బుక్లో పెట్టడము, లేకపోతే ట్వీట్లు చేయడము, అట్లాంటి వాళ్ళే రోజు యుద్ధ యుద్ధ రంగంలో ఉన్నట్టు ఫీల్ అయ్యేటువంటి వాతావరణం కనబడుతున్నది. కానీ అసలైనటువంటి యుద్ధం జ్ఞాన యుద్ధం చేయాల్సినటువంటి అవసరం. యుద్ధం కాదు, ధర్మ ప్రచారము ఎందుకు అవసరము అనే ఎట్లాగైతే వాళ్ళు చెప్తారో, ధర్మము వర్ధిల్లితేనే న్యాయం వర్ధిల్లుతుంది, ధర్మం వర్ధిల్లుతేనే సమాజం వర్ధిల్లుతుంది. అంటే ఆ ధర్మము ఏమిటో చెప్పినటువంటి మహారచయిత్రి మన బి విజయభారతి గారు. దాన్ని మనం సరిగ్గా ప్రచారం చేయడంలో, ఆ ధర్మ ప్రచారంలో విఫలమైనామేమో అని అనిపిస్తుంది నాకు. రెండవది, దానికి మన పొరపాటు కూడా ఏమి లేదు. మిగతా ఎప్పుడైనా సరే ఒక సినిమాలో యుద్ధం జరుగుతుంటే ఉన్నంత ఉత్సాహము, లేదా ఎవడు గెలుస్తాడు అనేటువంటి ఉత్సాహము ఏమంటారు వాటిని, ఈ ప్రసంగాలు, పురాణ ఇతిహాసాలు చెప్పే ఇవి చేస్తారు కదా, ప్రవచనాలు. ప్రవచనాల దగ్గర ఉండదు, ప్రవచనాలు తీరిగ్గా ఉంటారు. కానీ ఆ ప్రవచనాలను పూర్తిగా విశ్లేషించి అన్ని సందేహాలను నివృత్తి చేసేటువంటిది. నేను ఒకటే నిజానికి ఎక్కువసేపు టైం తీసుకున్నాను, ఎందుకంటే మేడం ఉన్నారు అక్కడ, ఆమె మాట్లాడుకుంటే ఈ సభ అసంపూర్ణంగా ఉంటుంది ఝాన్సీ గారు మాట్లాడకపోతే. నేను ఒకటే చెప్తున్నాను, ఈ ఈ అన్ని ఏవైతే ఈ ఎనిమిది తొమ్మిది ఈ ఈ పదమూడు గ్రంథాలు ఏవైతే ఉన్నాయో, పదమూడు పుస్తకాలు ఏవైతే ఉన్నాయో, విజయభారతి గారి సమగ్ర రచనలు వాటిని వాటిని ఈ పురాణ ఇతిహాసాల విశ్లేషణ అనేదాన్ని కొంచెము పకడ్బందీగా ఎడిట్ చేయించి దాన్ని ఒక ప్రత్యేక గ్రంథంగా ప్రచురించడం అనేది ఇవాళ చారిత్రక అవసరమని నేను అనుకుంటున్నాను. అది ఖచ్చితంగా భారం అవుతుంది ట్రస్ట్కి, కానీ ఆ ప్రచురణ బాధ్యతని నాకు చాలామంది మిత్రులు ప్రింటింగ్ ప్రెస్లలో ఉన్నారు, మా మిత్రులు లాంటి వాళ్ళు, వీళ్ళందరినీ ఎవరినో పట్టుకొని నేను వాటన్నిటిని నేను పబ్లిష్ చేసే బాధ్యత నేను తీసుకుంటాను పూర్తి స్థాయి. వాటిని పూర్తిగా సంకలనపరిచి సమగ్రంగా ఆమె ఏ థీసిస్ అయితే, ఏ యాంటీ థీసిస్ అయితే ప్రపోజ్ చేసినారో అప్పటి వరకు ఉన్నది. సింపుల్గా నిజంగానే ఆత్మగౌరవ పోరాటాలలో అసలు ఆత్మగౌరవ పోరాటం మూలం అనేటిదే సనాతన ధర్మంలో ఉన్నది. సనాతన ధర్మం లేకపోతే, సమానత్వమే ఉంటే, మనిషికి సమాన విలువ సమాన గౌరవము ఉండి ఉంటే ఆత్మగౌరవ ఉద్యమం ఏది రావాల్సినటువంటి అవసరం ప్రపంచంలో ఎక్కడా ఉండదు. ఎక్కడైతే అసమానతలు, ఎక్కడైతే వివక్ష, ఎక్కడైతే ఇటువంటి అంతరాలు ఉన్నాయో, అవి కొన్ని తరాల పాటు మనుషుల్ని వేధించినాయో అక్కడే మనుషులు ఆత్మగౌరవ ఉద్యమాల కోసం వచ్చినారు. నిజానికి ఈ సనాతన ధర్మము అనేటువంటి దానికి ఉన్నటువంటి మొత్తం బండారాన్ని బట్టబయలు చేసినటువంటి వ్యక్తి రచయిత్రి విజయభారతి గారు. దీన్ని తీసుకురావడం వల్ల ఆమె కృషిని మనం ఇంకో కొంతకాలం కొనసాగించినట్టు ఉంటుంది, అదేవిధంగా ఇంకో కొంతమందికి చేరవేసినట్టుగా కూడా ఉంటుంది. సత్యనారాయణ గారితో నాకున్నటువంటి చొరవతో నిజంగా కూడా ఈ ఆల్టర్నేటివ్ అంటే ఇప్పుడు ఈ ఈ ఈ నరేటివ్ విజయభారతి గారు అయితే ఇరవై ఐదు సంవత్సరాలు బిల్డ్ చేసినారు, దాన్ని మనం ఇంగ్లీష్లోకి కూడా కొంత how she answered every I mean question, వాళ్ళు చెప్పిన ధర్మాన్ని ఈమె ఎటువైపు నిలబడి అది ఎందుకు ఆ ధర్మమో ఎట్లా చెప్పినారు. అట్లా మీకు ఇరవై పాత్రలు, ఇరవై కాదు యాభై పాత్రలు దొరుకుతాయి ఆమె విశ్లేషణలో. నేను రామాయణం గురించి కూడా, రామకథ కూడా మనమేదో ధర్మ సంస్థాపన కోసం ఆయన చేసినాడని అనుకుంటాం. ఆయన తన రాజ్యం కోసం, తన ప్రతిష్ట కోసం, తన సంపద కోసం ఎట్లా యుద్ధాలు చేసినాడు, కీర్తి కాంత అది రాజ్యం అనే దానికోసము ఎట్లా చేసినాడో ఆమె రామకథలో చెప్పినారు. అంటే మనం సరి అయిన పద్ధతిలో కనుక వీటిని విశ్లేషిస్తే బహుశా ఇవాళ దేశం ఎదురు చూస్తున్నటువంటి చాలా సందేహాలకు విజయభారతి గారి రచనలలో సమాధానం దొరుకుతుందని ఆశిస్తూ, నన్ను ఈ కార్యక్రమంలో భాగస్వాములు చేసినందుకు నేను బొజ్జ తారకం ట్రస్ట్ గారికి ట్రస్ట్కి, అదేవిధంగా అంబేద్కర్ మెమోరియల్ ట్రస్ట్ మిత్రులకి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.